Hello friends, welcome to Telugu web guru platform. Friends, ఈరోజు మనము Pythonలో కొన్ని ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చూద్దాం. Okay, so Boolean data type ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎటువంటివి అడిగే అవకాశం ఉంది అనేది మనం మాట్లాడదాం. సో ఎందుకు ఇదే పిక్ చేసుకున్నాను అంటే చూడటానికి చాలా సింపుల్గా ఉంటాయి కానీ కాస్త ట్రికీగా ఉంటాయి. ఓకేనా? సో అది తెలియకపోతే మనం ఆ టైంకి ఆన్సర్ చేయలేమన్నమాట. ఓకే, సో ఇవి చాలా ఫ్రీక్వెంట్గా అడిగేటటువంటివి కాబట్టి మీకు ఇంటర్వ్యూలో చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పి చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో ఫస్ట్ది మనం చూద్దాం. ఓకే, సో ఫస్ట్ది వచ్చి మనకి ఫర్ ఎగ్జాంపుల్ 2 బులియన్ వేరియబుల్స్ తీసుకున్నారు. A equal to true, B equal to false. Okay, so A equal to true, B equal to false తీసుకున్నప్పుడు so print of A plus B అంటే ఏమి వస్తుంది అవుట్పుట్ అనేది. ఓకే రైట్, సో జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఒక ట్రూని ఫాల్స్ని ఎలా యాడ్ చేస్తారు, వెంటనే ఒక ఎర్రర్ రైజ్ అవుతుంది అనుకుంటాం కదా. సో కానీ అక్కడ ఎర్రర్ రైజ్ అవ్వదన్నమాట. ఓకే, సో ఏమొస్తుందో చూద్దామా మనం ఒకసారి. ఏమొచ్చింది? 1 వచ్చింది అవుట్పుట్. అవుట్పుట్ ఏమొచ్చింది? 1 వచ్చింది. ఓకే, సో మనకి సో 2 బులియన్ వేరియబుల్స్ని మనం ఒక ట్రూని ఫాల్స్ని కనుక యాడ్ చేస్తే మనకి 1 వచ్చింది. సో ఎలా వచ్చింది 1, ఇక్కడ లాజిక్ ఏంటి అని కనుక మనం ఆలోచిస్తే, సో ఏదైతే ట్రూ అనేది ఉంటుందో ట్రూ అనేది, ఓకే, సో ట్రూ అనేది ఇంటర్నల్గా 1గా రిప్రజెంట్ చేయబడుతుందండి. ఓకే, సో అలాగే ఫాల్స్ అనేది ఏదైతే ఉందో ఫాల్స్ అనేది ఇంటర్నల్గా 0గా రిప్రజెంట్ చేయబడుతుంది అనమాట. ఓకే, సో కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఈ బులియన్ వేరియబుల్స్తో అర్థమెటిక్ ఆపరేషన్స్ పెర్ఫామ్ చేస్తున్నప్పుడు అది ఎలా పెర్ఫామ్ చేస్తుంది అంటే, సో ట్రూ ప్లస్ ఫాల్స్ అంటే మనం 1 + 0 యాడ్ చేస్తున్నట్టు ఆటోమేటిక్గా అవుట్పుట్ అనేది ఏమొచ్చింది, 1 అనేది రావటం జరిగిందనమాట. సో ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మనము. ఓకే, సో ఏదైతే ప్రీవియస్ క్వశ్చన్ చూసామో దాన్ని బేస్ చేసుకునే ఉంది కాబట్టి ఇది మీరు హ్యాపీగా ఆన్సర్ చేసేయగలుగుతారు. ఓకే, సో ఎస్ ఏమొస్తుందో చెప్పండి. సో ఏమొచ్చింది? 2 అన్నది అవుట్పుట్ వచ్చింది. ఎందుకు 2 అన్నది వచ్చింది? So A into 2 plus B into 3. So A అంటే ట్రూ, ట్రూ అంటే 1. Okay, 1 into 2 plus 0 into 3. So 0 into 3 అంటే ఈ పార్ట్ అంతా 0 అయిపోతుంది. అండ్ 1 into 2 అంటే ఈ పార్ట్ అంతా 2 అయిపోతుంది. 2 + 0 equal to 2. ఓకే, సో అందుకే మనకి అవుట్పుట్ అనేది 2 రావడం జరిగిందనమాట. అర్థమవుతుందా? సో ఇలాగ ఇక్కడ నుండి ఎప్పుడైనా సరే మీకు బులియన్ వాల్యూస్ ఇచ్చి వాటి మీద అర్థమెటిక్ ఆపరేషన్స్ పెర్ఫామ్ చేయడం అలాంటివి అడిగారు అంటే ఇక మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు కదా. సో ట్రూ అంటే 1 అండ్ ఫాల్స్ అంటే 0, ఆ విధంగా కన్సిడర్ చేసి మీరు చూడవలసి ఉంటుందన్నమాట. సో మనము ఏవైతే అర్థమెటిక్ ఆపరేషన్స్ చూసాం కదా, ఇప్పుడు వేరే స్టైల్ చూద్దాం. ఓకే, సో ఏదైతే టైప్ కాస్టింగ్ ఉంటుందో టైప్ కాస్టింగ్ మీద కూడా మనం కొంచెం కన్ఫ్యూజన్ ఫీల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు జనరల్గా ఏ ఈక్వల్ టు 15 అన్నాం. సో 15 అనేది ఏంటి? ఒక ఇంటిజర్ టైప్ వాల్యూ. 15 అనేది ఒక integer type value. Okay, so మనం ఏం చెప్తున్నాము? బి అనేటటువంటి ఒక వేరియబుల్కి ఏమిస్తున్నాం వాల్యూ? సో ఏ అనేది ఏదైతే ఉందో ఆ ఏని బూల్ అనే ఫంక్షన్లో పెట్టాం. సో బూల్ అనే ఫంక్షన్లో పెట్టి బూల్ ఆఫ్ ఏ అని మనం అంటున్నామంటే ఇక్కడ ఏం చేస్తున్నట్టు మనము? సో టైప్ కాస్టింగ్ చేస్తున్నట్టు. ఏం చేస్తున్నట్టు? Type casting, type conversion, type casting or type conversion మనం చేస్తున్నట్టు. ఓకే, సో అంటే ఏంటి? ఒక ఇంటిజర్ టైప్ వాల్యూని మనం బులియన్ టైప్లోకి కన్వర్షన్ చేస్తున్నాం, డేటా టైప్ కన్వర్షన్ చేస్తున్నాం. దాన్ని ఏమంటాం? టైప్ కాస్టింగ్ అంటాం కదా, ఆ టైప్ కన్వర్షన్ అంటాం. ఓకే, సో మరి ఒక ఇంటిజర్ టైప్ వాల్యూని బులియన్లోకి కన్వర్ట్ చేసి బీకి ఇవ్వు అని చెప్తున్నాం. అంటే ఏ అన్నది ఒక ఇంటిజర్ టైప్ వేరియబుల్ అవుతుంది, బి అన్నది ఒక బులియన్ టైప్ వేరియబుల్ అవుతుంది. సో తీసుకున్నాము, తీసుకొని దానికి వాల్యూ డైరెక్ట్గా ఇవ్వకుండా ఒక ఇంటిజర్ వాల్యూ ఏదైతే హోల్డ్ చేస్తుందో ఏ అనే ఇంటిజర్ వేరియబుల్, ఆ వేరియబుల్ని మనం సో టైప్ కాస్టింగ్ చేస్తూ వచ్చిన వాల్యూని బీకి ఇవ్వడం అనేది జరుగుతుంది ఇక్కడ. ఓకే, సో ఇటువంటి సందర్భంలో మనం బి వాల్యూ ప్రింట్ చేస్తే ఏముంటుంది అందులో? బి వాల్యూ ప్రింట్ చేస్తే ఏముంటుంది అందులో అని అంటే, సో ఇది కూడా చాలామంది ఓకే ఒక ఇంటిజర్ని బులియన్లోకి ఎలా కన్వర్ట్ చేస్తారు? 15 అంటే ట్రూ అనుకోవాలా ఫాల్స్ అనుకోవాలా ఏం తెలియదు కాబట్టి ఎర్రర్ వస్తుందోనో లేకపోతే అసలు ఏమీ రాదనో 0 వచ్చేస్తుందని చెప్పో మనం అనుకోవచ్చు. ఓకే రైట్, సో దీని తాలూకు అవుట్పుట్ ఏమొస్తుంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మనకి అవుట్పుట్ ఏమొచ్చింది? ట్రూ వచ్చింది. ఓకే, ఒక 15 అనే వాల్యూని, ఒక 15 అనే వాల్యూని, ఓకే, సో ఒక 15 అనే వాల్యూని మనం బులియన్లోకి కన్వర్ట్ చేస్తే మనకి 1 వచ్చింది. 1 అంటే ఏంటి అక్కడ? ట్రూ, ట్రూ అనేది వచ్చింది. సో ట్రూ అనేది ఎందుకు వచ్చింది మనకి? ఎలా వచ్చింది ట్రూ అన్నది అంటే ఇక్కడ ఇంటర్నల్గా లాజిక్ ఎలా వర్క్ అవుతుంది అంటే, సో ఏదైతే మనము ఇక్కడ వాల్యూ తీసుకున్నామో ఆ వాల్యూ అన్నది ఒకటే రూల్ ఫాలో అవుతుందన్నమాట. ఏంటా రూలు? సో నాన్ జీరో వాల్యూవా కాదా, మనం తీసుకున్న వాల్యూ అన్నది నాన్ జీరో వాల్యూవా కాదా, దేన్నైతే మనం బులియన్లోకి కన్వర్ట్ చేస్తున్నామో ఆ వాల్యూ అన్నది నాన్ జీరో వాల్యూవా లేకపోతే జీరో వాల్యూవా.
నాన్ జీరో వాల్యూవా జీరో వాల్యూవా అన్నది చూస్తుంది. ఓకే, సో జీరోవా లేకపోతే జీరో కాకుండా అదర్స్ ఏదైనా అన్నది చూస్తుంది అనమాట. ఓకే, సో నాన్ జీరో అయితే కనుక దాన్ని ఆటోమేటిక్గా ట్రూగా తీసుకుంటుంది కన్వర్ట్ చేసినప్పుడు, ఒక్క జీరోకి మాత్రమే ఫాల్స్గా తీసుకుంటుంది. మీకు అర్థమవుతుందా? సో ఇక్కడ 15 అన్నది నేను బులియన్లోకి కన్వర్ట్ చేస్తున్నాను. 15 అన్నది జీరోవా కాదు. So it is non zero value కాబట్టి సో నాన్ జీరో వాల్యూని కన్వర్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది ట్రూ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు అర్థమైందా? సో జీరో తప్ప వేరే ఏది ఇచ్చినా కూడా అది ఆటోమేటిక్గా నాన్ జీరో వాల్యూ కాబట్టి ట్రూగా కన్వర్ట్ చేసుకుంటుంది అని చెప్తున్నాను అనమాట. ఓకే, సో ఈ లెక్కను చూస్తే ఏ డేటా టైప్నైనా మనం బులియన్లో కన్వర్ట్ చేసేయచ్చు, వేరే ఏ డేటా టైప్నైనా మనం బులియన్లోకి కన్వర్ట్ చేసేయచ్చు. అప్పుడు ఏమవుతుంది? సో అది నాన్ జీరో వాల్యూ అయితే ఎస్ ట్రూగా కన్వర్ట్ అయిపోతుంది, మనకి జీరో వాల్యూ అయితే ఫాల్స్గా కన్వర్ట్ అయిపోతుంది. సో ఒక ఫాల్స్ కూడా మీకు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఓకే, సో ఈసారి నేను C equal to for example కావాలనే 0 తీసుకుంటాను. ఓకే, సో ఇప్పుడు some d equal to bool of boolean of c అంటాను. ఓకే, సో ఇప్పుడు నేను డి వాల్యూ కనుక ప్రింట్ చేసి చూస్తే ఏమొచ్చింది? డి వాల్యూ కనుక ప్రింట్ చేసి చూస్తే ఫాల్స్ వచ్చింది. ఎందుకు ఫాల్స్ వచ్చింది? సో సిని మనం బులియన్గా కన్వర్ట్ చేస్తున్నాము where c is 0. Okay, so 0 value అయితే అది బులియన్గా కన్వర్ట్ చేసినప్పుడు ఫాల్స్గా తీసుకుంటుంది, రిమైనింగ్ నాన్ జీరో వాల్యూ ఏదైనా సరే ట్రూగా తీసుకుంటుంది అని చెప్పి చెప్తున్నాను అనమాట. Okay, right. Okay, so ఇంకా మీకు సో ఎంతవరకు అర్థమైందో చూడటానికి నేను ఒక కాంప్లెక్స్ టైప్ వాల్యూ తీసుకున్నాను ఈసారి. ఓకే, సో ఇంట్ కాదు, ఫ్లోట్ కాదు, స్ట్రింగ్ కాదు, ఇది కాంప్లెక్స్ టైప్ వాల్యూ కదా. సో దేంట్లోనైతే మనకి real part plus imaginary part, okay, so real part plus imaginary part ఉంటాయో, ఓకే, సో వాటి మిక్సింగ్తో ఏదైతే వాల్యూ ఉంటుందో దాన్ని మనం ఏమంటాం? కాంప్లెక్స్ టైప్ వాల్యూస్ అంటాం. ఎక్కడ యూజ్ చేస్తాము? అడ్వాన్స్ లెవెల్ అప్లికేషన్స్ అన్నింటిలో కూడా, ఎలక్ట్రికల్ అప్లికేషన్స్, సిగ్నల్ ప్రాసెసింగ్, చాలా వాటిలో మనకి కాంప్లెక్స్ నెంబర్స్ అనేవి అవసరం పడతాయి. Python అన్నది కాంప్లెక్స్ నెంబర్స్ని రిప్రజెంట్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి Python అన్నది అంత పాపులర్ అయింది. సో ఎక్కడైనా సైంటిఫిక్ అప్లికేషన్స్, అడ్వాన్స్డ్ అప్లికేషన్స్ అన్నింటిలో కూడా మనం Python యూజ్ చేస్తాం. ఎందుకు? అది ఇచ్చేటటువంటి ఆ ఫీచర్స్ అలా ఉంటాయి, కాంప్లెక్స్ టైప్ నెంబర్స్ని కూడా ఇది సపోర్ట్ చేస్తుంది కాబట్టి. Okay, right. So apart from that మనం ఒక కాంప్లెక్స్ వాల్యూ ఒక వేరియబుల్లో తీసుకున్నాము. ఓకే, సో తీసుకొని ఇప్పుడు ఏం చెప్తున్నాము, ఈసారి ఆ కాంప్లెక్స్ టైప్ వాల్యూ ఏదైతే ఉందో దాన్ని బులియన్లోకి కన్వర్ట్ చేయమని చెప్తున్నాము.
ఓకే, సో చెప్తున్నప్పుడు మనకి ఏమొస్తుంది? బి వాల్యూ ప్రింట్ చేస్తే అంటే, సో ఏమొస్తుంది బి వాల్యూ ప్రింట్ చేస్తే? ఎస్, ఏమొస్తుంది? ట్రూవే వస్తుంది. ఎందుకు ట్రూవే వస్తుంది? సో ఇక్కడ వాల్యూ ఏదైనా కానీ అది చూసేది ఒక్కటే చూస్తుంది, అది జీరోవా? అది జీరోవా? కాదు. సో జీరో అయి ఉంటే దాన్ని ఫాల్స్గా తీసుకో. జీరో కాకుండా వేరే ఏదైనా సరే అది కాంప్లెక్సా, స్ట్రింగా, మరొకట మరొకట సంబంధం లేదు, నాన్ జీరో వాల్యూ ఏదైనా సరే దాన్ని బులియన్గా కన్వర్ట్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా దాన్ని దేనిగా తీసుకోవాలి? ట్రూగా తీసుకోవాలి. సో ఇది జీరో కాదు కాబట్టి, నాన్ జీరో వాల్యూ కాబట్టి ఆటోమేటిక్గా ఏం తీసుకుంది? సో దాన్ని ట్రూగా తీసుకొని ట్రూ అని చెప్పి ప్రింట్ చేయడం జరిగింది. ఓకే, ఒక స్ట్రింగ్ తీసుకొని చూద్దామా? ఎస్, ఒక స్ట్రింగ్ తీసుకుంటాను చూడండి ఈసారి. For example C equal to, for example Telugu web Guru. Okay, so Telugu web guru అని చెప్పి తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ స్ట్రింగ్ వాల్యూని నేను బులియన్లోకి కన్వర్ట్ చేయమని చెప్తాను. ఓకే, సో బులియన్లోకి కన్వర్ట్ చేయమని చెప్తాను. ఇప్పుడు నేను డి వాల్యూ ఎంత అని చెప్పి అడిగాను అనుకోండి. సో ఇక్కడ కూడా ఏమవుతుంది, ఈసారి ఇది ఒక string value with in double కోట్స్లో ఇచ్చాము, ఇది ఒక స్ట్రింగ్ వాల్యూ. సో ఈ స్ట్రింగ్ వాల్యూని నేను బులియన్లోకి కన్వర్ట్ చేస్తున్నాను. కన్వర్ట్ చేస్తే ఏమొస్తుంది ఆటోమేటిక్గా? ఎస్ ఏమొస్తుంది? ఇది జీరో కాదు, ఇది జీరో కాదు. జీరో కాకుండా ఏముంటే ఏం సంబంధం? నాన్ జీరో వాల్యూ అంతే, ఏదున్నా అది నాన్ జీరో వాల్యూ అంతే. కాబట్టి ఎప్పుడైతే ఒక నాన్ జీరో వాల్యూ తీసుకొని మనం type conversion or type casting చేస్తున్నామో ఆటోమేటిక్గా ఏమవుతుంది? సో ఆటోమేటిక్గా ఏమవుతుంది? సో నాన్ జీరో వాల్యూ అయితే అది ఆటోమేటిక్గా ట్రూగా తీసుకుంటుంది. నాన్ జీరో వాల్యూ ఏదైనా సరే అది ఆటోమేటిక్గా ట్రూగా తీసుకుంటుంది అని చెప్పి చెప్తున్నాను. ఓకే, సో ఇంకా మీరు ఏ డేటా టైప్ వాల్యూ అయినా ఇవ్వని అది బులియన్గా కన్వర్ట్ చేస్తుంటే మీరు చూడాల్సింది ఒకటే, అది జీరోవా కాదా? జీరో అయితే ఫాల్స్ అని చెప్పండి, లేదు ఇంకా వేరే ఏదైనా ట్రూ అని చెప్పండి. ఓకేనా? రైట్. సో ఇలాగ మనకి చూసారా, అంటే బులియన్ మీద మనం ఎక్స్పెక్ట్ చేయము. సో బులియన్ అంటే ఓన్లీ ట్రూ ఫాల్స్ వాల్యూస్ తీసుకుంటామని చెప్పి అనుకుంటాము, కండిషన్స్లో వాటిలో యూజ్ చేస్తాం అనుకుంటాం. కానీ సో బులియన్ మీద కూడా ఇలాంటి ట్రికీ క్వశ్చన్స్ అడగొచ్చా అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయము కదా. సో కాబట్టి ఈ వీడియో అనేది మీకు ఎంతో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇలా మనకి సో Python కానీ జావా కానీ Python ఫుల్ స్టాక్ కానీ జావా ఫుల్ స్టాక్ కానీ ఏదైనా సరే మన తెలుగులో ఈజీగా నేర్చుకోవాలి అనుకుంటే ఒక్కసారి మన telugu web guru YouTube channel చూడండి.
మన telugu web guru YouTube ఛానల్లో మీకు అన్ని రకాల ప్లేలిస్టులు, మీరు ప్లేలిస్ట్లోకి వెళ్తే అన్ని రకాల ప్లేలిస్టులని కూడా నేను ఇక్కడ ఫుల్ కోర్సెస్ ఉంచాను. ఓకే, సో మీరు Python full stack, Java full stack, Python programming with NumPy, pandas, Matplotlib లైబ్రరీస్తో సహా, ఓకే, కోర్ జావా, అలాగే Django, okay, so SQL, React JS, okay, so HTML, CSS, JavaScript, ఇలా సో ఆల్మోస్ట్ మనకి యూజ్ అయ్యేటటువంటి చాలా కోర్సెస్ని నేను ఇక్కడ ఉంచానండి. ఓకే, సో ప్రతి ప్లేలిస్ట్ కూడా మీరు ఓపెన్ చేసి చూడండి, అవి ఫుల్ కోర్సెస్ అండి. మీకు అన్నీ ప్లే అవ్వవు, ఫస్ట్ 40% ప్లే అవుతాయి. చూడండి, మీకు నచ్చితే నేను ఇక్కడ కోర్స్ వైజ్ ఫీజు అన్నది మిమ్మల్ని అడగటం లేదు. సో ఇక్కడ మీరు చూస్తే పైన ఇంట్రడక్షన్ దగ్గరే మీకు లింక్ ఒకటి కనిపిస్తుంది. ఓకే, సో ఈ లింక్లో నేను జాయిన్ లింక్ ఇచ్చాను, మెంబర్షిప్ లింక్ క్లిక్ చేసి జస్ట్ 479 రూపీస్తో మెంబర్షిప్ తీసుకుంటే ఈ కోర్సెస్ అన్నీ కూడా, ఈ ఒక్క గిట్ కోర్స్ తప్ప మిగతావన్నీ కూడా మీకు ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఓకే, సో మీకు నచ్చిన కోర్స్ మీరు నేర్చుకోవచ్చు. ఓకే, సో వ్యాలిడిటీ 1 మంత్ ఉంటుంది. 1 మంత్లో మీకు నచ్చిన కోర్సెస్ నేర్చుకోవచ్చు. ఓకే, 1 మంత్ అయినా 1 మంత్లో ఏం నేర్చేయగలము అనుకుంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఒక 2-3 మంత్స్ కంటిన్యూగా తీసుకున్నారనుకోండి. ఓకే, ఒక 1500 లేకపోతే ఒక 4 మంత్స్ తీసుకుంటే 2000కే మీరు ఇన్ని కోర్సెస్ నేర్చుకోవచ్చు. ఓకే, సో బయట ఎక్కడా కూడా 2000కే ఇన్ని కోర్సెస్ మన తెలుగులో బేసిక్ టు అడ్వాన్స్డ్ లెవెల్ వరకు. ఓకే, సో ఇలా ఆర్గనైజ్డ్గా. ఓకే, సో యూట్యూబ్ ఛానల్స్లో చాలా వరకు ఫ్రీ కోర్సెస్ ఉంటాయి, ఎస్ అగ్రి అవుతాను. కాకపోతే అక్కడ చూసినా కూడా మీరు మళ్ళీ వెళ్ళి డబ్బులు పెట్టి నేర్చుకుంటారు. ఎందుకు నేర్చుకుంటారు? ఎందుకంటే అక్కడ కంటెంట్ ఆర్గనైజ్డ్గా ఉండదు. సో ఇక్కడ మనం అలా ఏం చేయట్లేదు అనమాట. మనం చేస్తున్నదంతా ఇవే ఫుల్ కోర్సెస్. ఓకే, సో ఇస్తున్నది ఒకే ఒక్క వే, అది మెంబర్షిప్. ఓకే, సో మీరు ఫస్ట్ 40% చూడండి, ఆ తర్వాత కూడా ప్లేలిస్ట్లో ఉన్న టైటిల్స్ చూడండి. మీకు ప్లే అవ్వకపోయినా టైటిల్స్ మీరు చదవచ్చు కదా. మీరు అనుకున్నదంతా ఆ కోర్సులో ఉంది అనుకుంటే ఎస్ మెంబర్షిప్తో మీరు ప్రొసీడ్ అవ్వండి. ఓకే, సో మీరు మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి అనేది మీకు తెలియకపోతే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది 7013484024. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఒక్క మెసేజ్ చేయండి మెంబర్షిప్ అని. ఓకే, సో నేను మీకు దాన్ని గైడ్ చేస్తాను. ఓకే, సో మీరు ఎక్కడైనా నేర్చుకోండి, బట్ నేర్చుకోండి. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. రోజులు ఇన్నాళ్ళలాగా లేవు. ఓకే, ఒక్క ఏదో ఫ్రంట్ ఎండ్ నేర్చేస్తే లేకపోతే ఒక్క బ్యాక్ ఎండ్ నేర్చేస్తే సరిపోదన్నమాట. నెంబర్ ఆఫ్ కోర్సెస్ నేర్చుకోవాల్సి వస్తుంది. ఓకే, సో మేము కూడా అదే ఆలోచించి మళ్ళీ ప్రతి కోర్స్కి కూడా మనీ అడగకుండా సో అన్నిటికీ కలిపి మెంబర్షిప్ లాగా తీసుకొని వచ్చాం. మీకు నచ్చిన కోర్సెస్ అన్నీ ఫ్రీడమ్ ఉంటుంది, మీకు నచ్చిన మీరు నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో. అర్థమవుతుందా? సో ఎస్ అండి, ఇంకా నెక్స్ట్ మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. ఇదే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, so thank you so much అండి.